అందరికీ నమస్కారం. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు సర్టిఫికేట్ డౌన్లోడ్ కోసం ఈ వీడియో అందించడం జరుగుతుంది. ఈ సర్టిఫికేట్ డౌన్లోడ్ కోసం ముందుగా మీ మొబైల్లో క్యూఆర్ స్కానర్ ఉంటే ఆ క్యూఆర్ స్కానర్ని వేరొక మొబైల్లోకి వాట్సాప్ ద్వారా పంపించుకుని దానిని ఓపెన్ చేసి ఇప్పుడు మీ మొబైల్లో గూగుల్ క్రోమ్లో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి క్రోమ్ పక్కనే ఉన్న స్కానర్ సింబల్ ఉంటుంది. ఆ స్కానర్ సింబల్ ఓపెన్ చేసి మీరు ఇంతకుముందు వేరే మొబైల్కి వాట్సాప్కి పంపించినటువంటి క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి. అది ఎలాగో ఇప్పుడు నేను చూపిస్తాను. ఈ విధంగా క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసిన వెంటనే మీ మొబైల్లో స్వర్ణాంధ్రకు సంబంధించి రెండు వేల నలభై ఏడుకి సంబంధించి క్వశ్చన్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ముందుగా మనం చేయవలసింది ఏంటంటే మన మొబైల్ నుంచి ఆ క్యూఆర్ స్కానర్ని వేరొక మొబైల్లోకి పంపించి మన గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి ఆ పక్కనే స్కానర్ ఉంటుంది. ఆ స్కానర్ ద్వారా వేరే మొబైల్లో ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయవలసి ఉంటుంది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఈ స్కానర్ కోడ్ని వేరొక మొబైల్లో పంపించడం జరిగింది. ఇప్పుడు మీ మొబైల్లో ఈ స్కానర్ గూగుల్ క్రోమ్లో ఉన్న స్కానర్ను ఓపెన్ చేసి దాన్ని వేరే మొబైల్లో ఉన్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి ఈ విధంగా. ఇప్పుడు మీ మొబైల్కి స్వర్ణాంధ్ర అట్ the rate రెండు వేల నలభై ఏడు సంబంధించి మీ విజన్ మా మిషన్ కలసకట్టుగా ఆంధ్రప్రదేశ్ను పునర్నిర్మిద్దాం స్వర్ణాంధ్ర అట్ the rate రెండు వేల నలభై ఏడు సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అనేవి డిస్ప్లే అవుతాయి. ఇందులో పార్ట్ వన్, పార్ట్ టూ రెండు ఉంటాయి. పార్ట్ వన్లో లేదా భాగం వన్లో మన పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ముందుగా మీ యొక్క పేరు, తర్వాత మీ మొబైల్ నెంబరు, మీ జిల్లాని ఎంచుకుని తర్వాత మీ ఏజ్ ఎంతో, అలాగే మేలా ఫీమేలా, మీరు ప్రభుత్వ ఉద్యోగి అయితే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ప్రభుత్వ ఉద్యోగని టైప్ చేయండి. ఈమెయిల్ మీ యొక్క ఈమెయిల్ ఇవ్వండి.
ఈ విధంగా ఈమెయిల్ ఇచ్చిన తర్వాత పార్ట్ టూకి వస్తే పార్ట్ టూలో దీనికి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. ఈ క్వశ్చన్స్కి ఆన్సర్లు ఒకటి లేదా రెండు లేదా మూడు ఆప్షన్ల వరకు ఓకే చేయొచ్చు. నాలుగు ఆప్షన్లు తీసుకోవట్లేదు. ప్రతి ప్రశ్నకు కనీసం మూడు ప్ర మూడు సమాధానాల వరకు తీసుకుంటుంది. ఇక్కడ వాటిని టచ్ చేస్తే టిక్ అనేది ఇలా ఈ విధంగా బ్లూ కలర్లో మారుతుంది. మూడు వరకు ఓకే చేయొచ్చు. అయితే దీనికి ఏ విధమైనటువంటి మార్కులు ఉండవు. ఆంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు నాటికి ఏ విధంగా ఉండాలో మీ యొక్క సలహాలను కోరడానికి మాత్రమే ఈ ప్రశ్నావళి. కాబట్టి ఇందులో మీకు ఎలాంటి సమాధానాలు పాజిటివ్గా ఉంటాయో మీరు సెలెక్ట్ చేసుకుని కనీసం మూడు మాత్రమే ఆప్షన్ ఇవ్వాలి. ఈ విధంగా మీకు సంబంధించి ఐదో ప్రశ్న, నెక్స్ట్ ఆరో ప్రశ్న పాలనకు సంబంధించింది. పాలన మెరుగుపరచడం కోసమని. ఏడు మహిళా సాధికారత కోసం, సంపూర్ణ మహిళా సాధికారత సాధనకు సంబంధించింది. ఈ ఆప్షన్లో కనీసం మూడు ఎంచుకోవచ్చు. ఒక్కొక్కసారి నాలుగు పాజిటివ్గా ఉన్న మూడు మాత్రమే తీసుకుంటుంది. ఆరో ప్రశ్న రైతుల ఆకాంక్షలకు సంబంధించింది. ఎనిమిదో ప్రశ్న రైతుల ఆకాంక్షలకు సంబంధించింది. అలాగే తొమ్మిది బలహీన వర్గాల ఆకాంక్షలు. తొమ్మిది ప్రశ్నలకి సమాధానాలు ఇచ్చిన తర్వాత పదో ప్రశ్న భారతదేశం మరియు ప్రపంచానికి ఆంధ్రప్రదేశ్ నిర్వహించాల్సిన పాత్ర.
పదకొండు, దయచేసి ఏదైనా అదనపు సమాచారం కోసం కనీసం మూడు వేల పదాల లోపు ఇక్కడ మ్యాటర్ టైప్ చేయమని అడుగుతుంది. మనకు మూడు వేల పదాల లోపు ఇవ్వల ఇవ్వవలసిన అవసరం లేదు. ఏదో మీకు తోచిన విధంగా వన్ ఆర్ టూ, ఒకటి లేదా రెండు పాయింట్లు టైప్ చేసినా తీసుకుంటుంది. ఇది కంపల్సరీ కాదు. నేను ఇక్కడ ఒక పాయింట్ మాత్రమే టైప్ చేస్తున్నాను. కింద సబ్మిట్ ఉంది, దీన్ని సబ్మిట్ చేయండి. తెలుగు వర్షన్ అయితే సరే అని ఉంటుంది. ఈ విధంగా thank you అని వస్తుంది. మీ మొబైల్ నెంబరు, మీ నేమ్ కూడా డిస్ప్లే అవుతుంది. జనరేట్ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ అని వస్తుంది. అయితే సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకోవడానికి మాత్రం ఎక్కువ మంది మొబైల్స్లో ఎక్కువ టైం తీసుకుంటుంది. కొంచెం ఓపికతో వెయిట్ చేయాలి. ఈ సర్టిఫికేట్ మీద మీ యొక్క నేమ్ డిస్ప్లే అవుతుంది. ఈ విధంగా స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకోండి. Thank you.